హాయ్ ప్రజలారా, ఈ ఇంటర్వ్యూతో ఈ సిరీస్ ఎండ్ అయిపోతుంది. Thanks to Avinash, మనకి చాలా తెలియని విషయాలు చెప్పుకొచ్చాడు. సో ఎవరైనా first part and second part చూడకపోతే లింక్స్ డిస్క్రిప్షన్లో పెట్టాను. మీకు ఏమన్నా క్వశ్చన్స్, క్వైరీస్ ఈ టాపిక్స్ మీద ఉంటే కామెంట్స్లో పెట్టండి. క్వశ్చన్స్ ఎక్కువగా వస్తే అవినాష్తో ఇంకో ఇంటర్వ్యూ చేద్దాం. Please enjoy the video.
ఒకసారి చలికాలంలో పడుకున్నప్పుడు చాలా పొడుగైన ఆర్చ్, చాలా పొడుగుంది. అది ఆ హైట్ ఉన్న ఆర్చ్, అదొక టెంపుల్లా ఉంది.
పొడుగంటే హైటా?
చాలా హైట్ ఉన్న టెంపుల్. దానికి కింద చాలా మెట్లు ఉన్నాయి. అక్కడ నేను నాతో పాటు ఇద్దరు నుంచున్నారు నా పక్కనే. నుంచున్నప్పుడు మా ఎదురుగుండా, అంటే ఇప్పుడు టెంపుల్ బయట మేము నుంచున్నాం, మా ఎదురుగుండా మెట్లు ఉన్నాయి. మెట్లు కొంచెం కింద దిగిన వెంటనే 12 మంది వి షేప్లో నుంచున్నారు.
మెట్లు కిందకు ఉన్నాయా?
మెట్లు కింద దిగిన తర్వాత వి షేప్లో కొంతమంది నుంచున్నారు. అంటే ఈ పక్క నుంచి ఒక 6 మంది, ఈ పక్కన విలో ఇంకో 6 మంది నుంచున్నారు. ఆ ఆరుగురు కూడా ఆరు పలకల లాంటి వస్తువులను పట్టుకున్నారు. ఒక్కొక్క పలక మీద ఒక్కొక్క ఆకారం ఉంది, ఒక్కొక్క సింబల్ ఉంది. ఆ సింబల్కి అర్థం ఏంటో నాకు తెలియదు, కానీ వాళ్ళు ఆ సింబల్స్ని చూపించిన వెంటనే ఒక్కొక్క సింబల్లోనూ ఒక్కొక్కటి ఏదో నాకు అర్థమవుతున్నట్టు అనిపిస్తున్నప్పుడు సడన్గా నాకు ఏదో బెల్ శబ్దం లాంటి శబ్దం వినిపించింది. ఆ శబ్దం వినిపించిన తర్వాత ఎవరో అటు నుంచి అలా పరిగెడుతున్నట్టు అనిపించింది. ఒక తెల్లని డ్రెస్ వేసుకుని ఒక అమ్మాయి అలా పరిగెడుతుంది ఓ పక్క నుంచి. ఈ పక్కనేమో వి షేప్లో వీళ్ళందరూ ఒక్కొక్క రకమైన సింబల్ చూపిస్తున్నారు. నేనేమో టెంపుల్ ఎదురుగుండా నుంచున్నా. నా టెంపుల్ చాలా పొడుగ్గా ఉంది. ఇవన్నీ చాలా క్లిస్టర్ క్లియర్గా ఉన్నాయి. నాకెందుకో ఏంటి ఈ కొత్త ప్రదేశంలో నేనున్నానని చెప్పేసి చాలా నేను ఇక్కడ ఉండకూడదని గట్టిగా మనసులో అనుకున్న వెంటనే నా యొక్క ఆత్మ లెగిసి ఇలా ఎదరికొచ్చి ఇలా బాడీ కింద దిగినట్టు అనిపించింది.
ఆ మనుషులు ఎలా ఉన్నారు?
మామూలు మనుషుల్లానే ఉన్నారు
బట్టలు
వాళ్ళందరూ, పూజారి టైప్లో ఉన్నట్టు కనిపిస్తున్నారు.
అంటే ఏ టైప్? అంటే హిందూస్ కైండా, క్రిస్టియన్స్ కైండా?
హిందూస్ కైండ్, క్రిస్టియన్ కైండ్ అని నేను చెప్పను, కానీ ఖచ్చితంగా హిందూస్ ట్రెడిషనల్ రిచువల్ టైప్లోనే ఉన్నారు వాళ్ళు. అందరూ కూడా బాల్డ్ హెడెడ్. ఆ 12 పర్సన్స్ కూడా.
పరిగెడుతున్న అమ్మాయి
పరిగెడుతున్న అమ్మాయి వైట్ కలర్ డ్రెస్, ఏమో నాకు అంత ఎగ్జాక్ట్గా తెలియదు కానీ ఆ డ్రెస్ చాలా బాగుంది.
బ్యాక్గ్రౌండ్లో సాంగ్ ఏమన్నా ప్లే అవుతుందా?
సాంగ్ ఏం ప్లే అవ్వట్లేదు, కానీ బెల్ల మాత్రం గట్టిగా మోగుతుంది.
ఆ ఓకే.
చాలా గట్టి సౌండ్ వస్తుంది బెల్.
కొంచెం
నేను వద్దు అనుకున్న వెంటనే నేను ఇలా వచ్చి ఇంతవరకు ఇలా లేచి ఇలా పడుకున్నాను. ఇలా లేచిన వెంటనే అరిచాను కూడా.
చెప్పు.
ఆ సౌండ్ ఎవరికి వినిపించలేదు, ఎందుకంటే బాడీ ఇలా లేచినప్పుడు కదా.
అంటే నువ్వు ఎక్కడికో వెళ్ళిపోయావు, అవుట్ ఆఫ్ బాడీ, అక్కడి నుంచి నువ్వు వెళ్ళిపోవాలనుకున్నప్పుడు సో
అక్కడి నుంచి మళ్ళీ వెనక్కి వచ్చాను. అక్కడి నుంచి వచ్చేసింది బాడీ వెనక్కి.
ఫోర్స్ వల్ల నీకు అలా అనిపించింది. నిద్రపోయినప్పుడు నీకు ఏమన్నా ఆకారాలు కనపడతాయా? ఏమన్నా సౌండ్స్ వినపడతాయా? అండ్ నిన్నేమన్నా భయపడతాయా?
భయపడతామంటే కామన్గానే జరుగుతుంది. ఎందుకంటే ఒకసారి చాలా తెల్లవారు గట్ల లైక్ 3 గంటలకి బయటకు వచ్చినప్పుడు ఎవరో మాట్లాడుతున్నట్టు నాకు అనిపించింది.
లేచి బయటకు వచ్చావు
నేను లేచి బయటకు వెళ్ళినప్పుడే
నార్మల్గా, హ్యూమన్లీ.
Humanly Humanly బయటకు వచ్చినప్పుడు ఎవరో మాట్లాడుతున్నట్టు అనిపించింది.
okay.
చుట్టుపక్కల ఎవరు లేరు, కానీ నాకు ఆ వాయిస్ క్లియర్గా వినిపించింది. అవును, అది మా తాత వాయిస్ లాగే అన్నది. అందరూ ఎడుతున్నారు. ఓకేనా? మా అమ్మమ్మ దగ్గర వరకు వచ్చి మా తాత అంటున్నాడు, వెళ్ళిపోతున్నాను వెళ్ళిపోతున్నాను అని చెప్తున్నాడు.
మీ అమ్మమ్మ ఎక్కడ ఉంది?
పక్కన కూర్చొని ఎడుతుంది. ఆ వాయిస్ నాకు వినిపిస్తుంది.
అది పొద్దున్న 3 అన్నా?
12 రాత్రి 12 1 గంటకే పోయాడు. అంటే బయట పెట్టేశారు.
ఓకే ఓకే. సో అప్పటికి మీ తాతయ్య గారు చనిపోయారు.
మా అమ్మమ్మ
మీ నానమ్మ గారు, మీ అమ్మమ్మ గారు బయటకు వచ్చి ఏడుస్తున్నారు. అప్పుడు నీ కళ్ళకి మీ తాతయ్య సూక్ష్మ శరీరంలో వచ్చి మీ అమ్మమ్మతో మాట్లాడుతున్నారు.
నాకు ఎవరు కనిపించలేదు, వినిపించారు.
ఉమ్. ఓకే. వామ్మో.
అర్థమైందా?
ఉమ్,
ఆ స్టేట్ ఆఫ్ మైండ్ నాది ఎలా ఉందంటే, మేబీ ఆ టైంలో నేను 7th class చదువుతున్నాను.
ఉమ్,
ఓకేనా? నాకు క్లియర్గా వినిపించింది. మా తాత వచ్చి మా అమ్మమ్మ అంటున్నాడు, వెళ్ళిపోతున్నాను వెళ్ళిపోతున్నాను అంటున్నాడు,
ఉమ్.
ఏడుతూ చెప్తున్నాడు.
నిన్నేమన్నా భయపడతాయా?
అటాక్ వచ్చినాయా అని నేను చెప్పలేను, కానీ కొంతమంది వస్తారు, బాగానే మామూలుగానే మాట్లాడుతున్నట్టు ఉంటుంది, నాతో మాట్లాడుతున్నట్టు ఉంటుంది, నాకు క్లియర్గా వినిపిస్తుంది, నేను కూడా తిరిగి మాట్లాడతాను.
నీతో మాట్లాడతారు. ఉమ్, ఉమ్,
అప్పుడప్పుడు మాట్లాడేవాళ్ళు ఎలా ఉంటుందంటే, మనం ఇక్కడ ఉండకూడదు, మనం వేరే ప్లేస్కి వెళ్ళిపోదాం,
ఉమ్,
మనం ఇక్కడ ఉండకూడదు అని చెప్పేసి అంటూ ఉంటారు.
ఉమ్.
లేకపోతే చచ్చిపోవడం మంచిది అంటూ ఉంటాడు ఒకడు వచ్చి,
అంటే నిన్ను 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 ప్రేరేపిస్తున్నారు. ఉమ్,
ప్రేరేపిస్తున్నట్టు ఉంటుంది. లేకపోతే వేరే అంటే మనకు తెలిసిన వాళ్ళ గొంతులాగా వచ్చి మనతోటి ఏదో మాయ చేస్తున్నట్టు ఉంటుంది,
ఉమ్.
మనతోటి ఏదో దగ్గరుండి మనతో ప్రేమగా మాట్లాడుతున్నట్టు ఉంటుంది.
మరి వాళ్ళు నీ బాడీ తీసుకుంటారని భయం లేదా నీకు?
బేసికల్గా మనం ఇస్తేనే కానీ మన బాడీ ఎవరు తీసుకోలేరు కదా. అది నేను నా నమ్మకం. అది మనం బేసికల్గా ఎవరిని అలౌ చేయకపోతే ఎవరు తీసుకోలేరు.
ఓకే. మరి ఆ ఆ జంతు ఆత్మ?
అప్పుడు నేను బేసికల్గా వీక్గా ఉన్నాను, చాలా వీక్గా ఉన్నాను.
Okay okay, right right right. So you are allowing it to come inside and fuck.
Allowing it అని కూడా అనలేను నేను, ఎందుకంటే ఆ టైంలో నేను బాగా డిస్టర్బ్ అయి ఉన్నాను.
ఒక చిన్న పిల్లోడికి ఎలా అయితే వాడికి ఇష్టం లేకపోయినా తినిపిస్తారో
అర్థమైంది అర్థమైంది
ఆ విధంగా నేను అది నాకు వద్దనుకున్నా సరే అది నాలోకి అంటే వస్తుందనే భయంతో నేను దాన్ని లోపలికి స్వీకరించానేమో అని కూడా నాకు అనిపించింది.
అర్థమైంది.
ఓకే.
సో ఇంకేమైనా ఎక్స్పీరియన్స్ చెప్పు నువ్వు బాగా భయపడి, అంటే ఈ టైప్ ఎక్స్పీరియన్సెస్ అంటే గోస్ట్లీ.
ఈ వీళ్ళు ఏ డైమెన్షన్లో ఉంటారో నాకు తెలియదు కానీ వాళ్ళు కనిపించినప్పుడు మాత్రం వాళ్ళు ఏదో చెప్పాలనుకుంటున్నట్టు అనిపిస్తూ ఉంటుంది. నాకు వాళ్ళు కనిపించడం ఎంత మాత్రం ఇష్టం లేదు. కాకపోతే వాళ్ళు నాకు కనిపించి నాకు మాత్రమే కనిపించడం ఎందుకంట, ఏమైనా కమ్యూనికేట్ చేద్దాం అనుకుంటున్నారా అనే ఫీలింగ్ కూడా నాకు అనిపిస్తూ ఉంటుంది.
ఇప్పుడు ఇక్కడ ఎవరన్నా ఉన్నారా?
లేదు,
రీసెంట్గా లాస్ట్ టైం ఎప్పుడు జరిగింది?
5 days back.
ఏం జరిగింది?
ఏముంది, సేమ్ సిచ్యువేషన్.
స్పిరిట్స్తో నీ ఎక్స్పీరియన్స్ ఏంటి? స్పిరిట్స్తో ఎప్పుడన్నా మాట్లాడావా? ఎప్పుడన్నా అవి నీతో మాట్లాడాయా? ఎప్పుడన్నా నీ బాడీ అవి తీసుకోవడానికి ట్రై చేసాయా?
నువ్వు అడిగినంత వివరంగా నేను చెప్పలేను కానీ నా లైఫ్లో జరిగిన కొన్ని సిచ్యువేషన్స్ చెప్తాను.
చెప్పు.
ఒకసారి మా రూమ్మేట్స్ వాళ్ళ రూమ్లో వాళ్ళకి ఏ విచిత్రమైన శబ్దాలు వినిపిస్తున్నాయని నాకు చెప్పారు. వెళ్ళాను. ఎందుకంటే వాళ్ళకి తెలుసు నా గురించి. నేను నిద్రపోయినప్పుడల్లా ఏమన్నా ఫారెన్ ఆబ్జెక్ట్స్ అంటే నేను వెంటనే లెగిసిపోతానని వాళ్ళకి బాగా తెలుసు. ఏమన్నా ఉన్నాయేమో కనుక్కోరా చూడరా అని అంటూ ఉంటాను నన్ను. నాకు నవ్వు వస్తూ ఉంటుంది నిజంగా, ఎందుకంటే
కాశ్మీర.
నేను ఎలా కనిపిస్తున్నాను వీళ్ళకి అనుకుంటూ ఉంటాను. సర్లే కదా అని ఆ రోజు నైట్ వాళ్ళ దగ్గర పడుకున్న వెంటనే పగలు 4 ఆ టైంకి నా మీద ఎవరో కూర్చున్నట్టు అనిపించింది నాకు. కూర్చున్నట్టు అనిపించడమే కాకుండా నేను మాట్లాడతాక ట్రై చేస్తున్నాను, నా మాట బ్రేక్ అయిపోతుంది. ఏదో మాట్లాడతాక ట్రై చేస్తున్నాను. ఇంతలోగా ఈ పక్క గదిలో ఉన్నవాడు ఈ పక్క గదిలో ఉన్నవాళ్ళు ఇద్దరు కూడా లెగిచారు, నిద్రపోతున్నారు నాకు తెలియదు కానీ ఖచ్చితంగా నా వాయిస్ అయితే వాళ్ళకి వినిపిస్తుందని నాకు తెలుసు. తీరా పొద్దున్న లేచిన తర్వాత ఈ పక్క రూమ్మేట్ అంటున్నాడు, నువ్వు అలా మాట్లాడిన తర్వాత నేను నైట్ అంతా లైట్ వేసుకునే పడుకున్నానని చెప్పాడు.
ఏం మాట్లాడావు?
అది నా వాయిస్ కాదంట, వేరే వాయిస్లో మాట్లాడానని చెప్పాడు.
ఏమన్నా?
ఏం మాట్లాడాను అనేది క్లారిటీ లేదు కానీ ఏదో వేరే వాయిస్లో గట్టిగా ఏదో శబ్దం చేస్తున్నానని చెప్పేసి అన్నాడు. ఈ గదిలో ఉన్నవాడు కూడా చాలా భయపడిపోయి ఇంకా ఈ రూమ్ ఖాళీ చేసేద్దాము అని చెప్పేసి మాట్లాడుకున్నారు. ఇదొక అనుభవం.
సో డెవిల్ వాయిస్ మేబీ ఆ ఆత్మ నిన్ను పొజెస్ చేసి నీతో మాట్లాడడానికి ట్రై చేసిందా
అలా కూడా నేను అనలేను. తనకి నాకు వచ్చిన కల అయితే మాత్రం ఎవరో అందమైన అమ్మాయి కల్లోకి వచ్చింది ఆ రోజు రాత్రి.
ఆ రోజు రాత్రి? ఏం
అలా అని చెప్పేసి ఏ అమ్మాయి ఉందని నేను చెప్పలేను కదా, నాకు వచ్చిన ఫీలింగ్ నేను చెప్పాను అంతే.
కానీ మీ ఫ్రెండ్స్కి మాత్రం నీ వాయిస్ వింతగా వినిపించింది కదా.
వింతగా అనిపించింది, ఏదో డిఫరెంట్ శబ్దం ఆ విధంగా అనిపించింది. అది బ్రేకింగ్ అవుతున్నట్టు.
ఓకే, నెక్స్ట్ టాపిక్ వెళ్ళిపోదాం.
ఇప్పుడు సీరియస్ సిల్లీగానే ఉంది, నవ్వుకుంటే బాగానే ఉంది.
అప్పుడు చాలా భయంకరంగా ఉంది.
కానీ అప్పుడు వాళ్ళిద్దరు మొఖాలు చూడాలి లెగిసిన తర్వాత.
అవును,
ఈ రూమ్లో ఉండడం ఎంత మాత్రం మంచిది కాదని చెప్పేసి అనుకున్నారు.
నువ్వు కాపాడుతావని తీసుకొస్తే ఇంకా భయపెట్టావు.
ఖచ్చితంగా నన్ను కూడా వెళ్ళిపోమన్నారు. నన్ను ఇంకెప్పుడు వాళ్ళ రూమ్కి రావద్దని కూడా చెప్పారు. ఇంకో రూమ్ కూడా, ఇంకోటి కూడా ఇదే సేమ్ సిచ్యువేషన్. ఇది మన హైదరాబాద్లోనే జరిగింది. దిల్సుఖ్ నగర్ రూమ్లో ఉన్నప్పుడు నా ఫ్రెండ్స్ పడుకున్నారు. ఆ టైంలో వాళ్ళు క్లియర్గా చెప్పారు, ఈ రూమ్లో ఖచ్చితంగా ఏదో బ్యాడ్ స్పిరిట్ ఉందిరా అని చెప్పేసి నాతో క్లియర్గా చెప్పారు. మేబీ వాళ్ళు అలా చెప్పడం వల్ల ఏమో నాకు తెలియదు, కానీ పడుకున్నప్పుడు నా మీదకి ఎవరో వస్తున్నట్టు అనిపించింది. నేను పడుకున్నవాడిని కాస్త లేచి ఇలా గెంటుతాను,
వస్తున్న స్పిరిట్ని.
వస్తున్న స్పిరిట్ నేను నా చేతితో ఇలా గెంటుతూ చేస్తున్నాను. నాకైతే అది క్లియర్గా తెలుస్తుంది, ఏదో వస్తుంది, నేను గెంటుతున్నాను, వస్తుంది గెంటుతున్నాను. లెగిసిన తర్వాత ఆ విషయం చెప్తాను. మా ఫ్రెండ్ అన్నాడు, అవునరా ఇక్కడ ఎంత ఎప్పుడు ఎక్కడికి వెళ్ళినా నేను ఎప్పుడూ భయపడలేదు, కానీ ఇక్కడ ఒక్కడే పడుకోవాలంటే చాలా భయం వేసేది అని చెప్పేసి అన్నాడు. నేను అయితే అబ్జర్వ్ చేసింది ఏంటంటే, పడుకున్నప్పుడు మొత్తానికి నా మీద ఎవరో రావడానికి ట్రై చేశారు, కాకపోతే నాలో నుంచి నా యొక్క స్పిరిట్ లేచి దాన్ని గెంటేసిందని మాత్రం నాకు అర్థమైంది. అది నేను క్లియర్గా అబ్జర్వ్ చేశాను. పైగా అప్పుడు నేను చాలా మెంటల్లీ చాలా స్ట్రాంగ్గా ఉన్నాను కాబట్టి, చాలా ధైర్యంగా ఉన్నాను కాబట్టి నన్ను ఏమీ చేయలేకపోయింది. అది మాత్రం నేను క్లియర్గా చెప్పగలను. ఒకసారి సినిమాకి వెళ్ళొచ్చాం. వెళ్ళొచ్చిన తర్వాత పడుకున్నాను అనమాట. నా పక్కన పడుకున్నది నా ఫ్రెండ్. వాడు ఎప్పుడు కూడా నన్ను అలాంటి సిచ్యువేషన్లో చూసాడో లేదో తెలియదు, కానీ సడన్గా నేను అరవడం మొదలెట్టానంట. నన్ను లేపలేక వాడు భయపడి వేరే గదిలోకి పారిపోయాడు.
ఈ రోజు రాత్రి నేను ఇక్కడే పడుకోవాలా తప్పదా?
పడుకో, నా పక్కనే పడుకోవాలి నువ్వు ఈరోజు, లేకపోతే అర్ధరాత్రి 12 గంటలకి నా చేత ఇవన్నీ మాట్లాడిస్తే నా పరిస్థితి ఏంటి?
మళ్ళీ రికార్డ్ బటన్ ఆన్ చేస్తా.
ఆర్డర్ అది కూడా రికార్డ్ చేసుకో నీ వల్ల అయితే
కుదిరితే చేద్దాం ఈరోజు.
తప్పకుండా. నువ్వు అంత ఎక్స్పెరిమెంట్ చేస్తానంటే నేను ఎందుకు కాదంటాను.
ఇక్కడే ఉంటా.
కానీ ఎప్పుడు కూడా కావాలి నాకు ఇలా జరగాలనుకున్నప్పుడు ఎప్పుడూ జరగలేదు. ఎందుకంటే ఫ్రెండ్స్ ఎక్స్పెరిమెంట్ చెయ్యి, నేను పక్కన ఉన్నప్పుడు చెయ్యి అని అడిగారు చాలాసార్లు.
అయితే జరగాలని అనుకో, నాకు ఈరోజు అసలు ఏం జరగకూడదని ఉంది, పడుకోవాలి, రేపు ఆఫీస్ ఉంది.
ఎప్పుడు జరగాలనుకున్నప్పుడు ఎప్పుడు జరగలేదు, అనుకోకుండా జరిగినాయి ఎక్కువ.
ఎప్పుడన్నా ఓయిజా బోర్డ్తో ఎక్స్పెరిమెంట్స్ చేసావా? ఓయిజా బోర్డ్ అంటే ఒక బోర్డు ఉంటుంది, దాని మీద A to Z 1 to 0 to 9 letters numbers ఉంటాయి. గో స్టార్ట్ ఉంటుంది, కాయిన్ పెట్టి అది ఎప్పుడన్నా చేశారా?
సరే, నాకు ఇదే పని అనుకున్నావా నువ్వు? నీ ఇంకా వాయిస్ బోర్డు అంటే నువ్వు చెప్పేంతవరకు నాకు తెలీదు.
సరే చెప్పు, ఏమన్నా చేసావా?
నేను అలాంటి పిచ్చ పనులు, పనికిమాలిన పనులు ఎప్పుడు చేయను. నేను బేసికల్గా నమ్మను కూడా, అర్థమైందా? గుర్తుంచుకో, నువ్వు తెలుసు నా ఎంఆర్ఐ రిపోర్ట్ ఏం చెప్తుందో, hyper intense signals of FLAIR sequence cerebral frontal lobes అని చెప్పేసి.
చూశాను.
ఇంటెన్సిటీ మారిపోవడం వల్ల ఎవరికి కనిపించినా నాకు కనిపిస్తాయి. అది నువ్వు చెప్పడం కాదు, రిపోర్ట్స్ డాక్టర్లు చెప్తున్నారు, ఓకేనా? వాళ్ళ హాలోజినేషన్ అంటారు, లేకపోతే స్కిజోఫ్రెనియా అంటారు, లేదంటే ఆబ్సెసివ్ కంపల్సరీ డిజార్డర్ అంటారు, లేకపోతే ప్యానిక్ డిజార్డర్ అంటారు. వాళ్ళకి తోచిన పేర్లు వాళ్ళు చెప్పుకుంటారు. కానీ నేను మాత్రం ఒకటి చెప్పాలనుకుంటున్నాను, ఆడిబుల్ రేంజ్ ఉంటుంది. ఈ డెసిబుల్ నుంచి ఈ డెసిబుల్ వరకు ఆడిబుల్ రేంజ్. ఇన్ఫ్రాసోనిక్స్ అంటే ఈ మనకి మనిషికి వినిపించిన సౌండ్స్, తక్కువ సౌండ్స్ అన్నీ కూడా ఇన్ఫ్రాసోనిక్స్. అల్ట్రాసోనిక్స్ హయ్యర్ సౌండ్స్లో మనిషికి వినిపించిన సౌండ్స్ అన్నీ కూడా అల్ట్రాసోనిక్స్. ఓకే, ఇప్పుడు సేమ్ రేంజ్తోనే డిఫరెంట్ డిఫరెంట్ యానిమల్స్ ఉంటాయా? కొన్ని యానిమల్స్కి లేకపోతే బర్డ్స్కి ఎర్త్క్వేక్ వస్తే తెలిసిపోద్దంట ముందే, లేదంటే డాగ్స్కి మనకు వినిపించిన శబ్దాలు కూడా వినిపిస్తాయంట, కనిపించినవి కూడా కనిపిస్తాయంట. సో మనం వాటి గురించి ఏమంటాం చెప్పు? సో ఇది బేసికల్గా డిసార్డర్ అని నేను అనుకోను,
సో మనకు కనపడిన దాన్ని అక్కడ లేదు అనడానికి లేదు, అది మనకు మాత్రమే కనిపించట్లేదు.
లేదు, అర్థమైందా? నాకు నీకు కనిపించట్లేదు, నాకు కనిపిస్తుంది, దానికి నేనేం చేయను? అలా అని చెప్పేసి నువ్వు ఏ పిచ్చోడువో విర్రడు అని చెప్పేసి ముద్రేస్తే నేను ఎందుకు ఒప్పుకుంటాను చెప్పు? బేసికల్గా అది ప్రాబ్లం అనుకుంటే ప్రాబ్లమే, లేదు అది లేదు అనుకుని పక్కన పెట్టేసి నేను నార్మల్గానే బతుకుతున్నాను కదా. ఇంకా ఈ ఓయిజో బోర్డ్స్ ఇవన్నీ నేను నమ్మను. బేసికల్గా నేను చూసేదని నేను నమ్ముతాను. ఓకే, ఆత్మలు చూసినంత వరకు నేను నమ్మలేదు, చూశాను కాబట్టి అట్లా నమ్మాను. ఓకేనా?
మీకు ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్తో ఫేస్బుక్లో షేర్ చేసుకోండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళకి hi, subscribe for more interesting videos. Thank you. జై మహిష్మతి.